వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి పన్నెండు రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ ఏడవ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్ర స్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ ఏడవ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో పదిహేనవ తారీఖు వరకు వృషభ రాశి యందు, పదిహేనవ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల పదవ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే పదవ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ పది దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందు ఏమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. ధనురాశి వారికి జూన్ మాసం సాధారణమైనటువంటి మాసంగా చెప్పచ్చు. ఇక్కడ ఒక చాలా గొప్ప విషయం ఏంటి అంటే కుజ స్తంభన వల్ల, అంటే ఏదొచ్చినా వీళ్ళ మీద పడుతుంది లేండి, అంటే ఈ గ్రహం ఆ గ్రహం అని కాదు, చాలా విచిత్రమైన విషయం. ఏదైనా ఒక గ్రహం స్తంభించింది, ఆ ఇబ్బంది పెట్టే రాశుల్లో ఆ గ్రహం ఇబ్బంది పెట్టే రాశుల్లో ధనురాశి కనబడుతుంది. ఏంటండి ఏది వచ్చినా, ఏ ఏలినాటి శని వచ్చినా ఇంతకాలం ఉంది, కుజుడు స్తంభిస్తే మాకే ప్రాబ్లము, రాహు మారితే మాకే ప్రాబ్లము, కుజు శని మారితే మాకే ప్రాబ్లము, ఏం అసలు ప్రాబ్లమేటిక్ గా లేనటువంటి స్థితి లేదా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి గ్రహస్థితి, ఈ కుజుడు స్తంభించి ఉన్నప్పుడు అష్టమ స్థానంలో కుజుడు ఉండిపోయారు. ఎంతకాలం ఉండిపోయారు? ఆగస్టు దగ్గర నుండి ఉండిపోయారు. అంటే రియల్ ఎస్టేట్ నమ్ముకున్న వాళ్ళు, ఏదైనా భూపరమైనటువంటి అమ్మకాలు కొనుగోలు చేపట్టినటువంటి వారు, లేదా దాని మీదే బతికేటువంటి వారు, ఇలా వీళ్ళందరూ కూడా చాలా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటారు. అసలు వెళ్ళదు జీవితంలో ముందుకి. ఈ ల్యాండ్ అమ్ముదాం, ఈ ల్యాండ్ అమ్మితే మనకి ఏదైనా ఉపయోగపడుతుందేమో అనుకుంటే ఆ ల్యాండ్ వెళ్ళదు. ఇలా ఏదైనా భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలు ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ధనురాశి వాళ్ళకి ఇప్పుడు అవి కొంత ముందుకు వెళతాయి. అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయినది. చాలా బాగుందండి వినడానికి అని అనుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు నిజానికి చెప్పాలి అంటే గత సంవత్సరంగా కుజస్తంభన దోషం వల్ల బాధపడ్డటువంటి రాశుల్లో ధనురాశి ఒకటి. ఇప్పుడు ఆ కుజస్తంభన దోషం పోయింది, ఇది ప్రధానమైన విషయం. సరే, మిగతా ఉన్నాయి, అర్ధాష్టమ శని దోషం ఉన్నది, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ అనుకూలించేటువంటి గ్రహాలను చూసినప్పుడు రాశి వారికి సప్తమ స్థానమందు గురుడు, షష్ఠ స్థానమందు రవి, శుక్రబుధులు యోగిస్తూ ఉన్నారు. అనుకూలించే గ్రహాలు అవి. ఇక ప్రతికూలించే గ్రహాలు తగ్గిపోయాయి కదా, ఒక అర్ధాష్టమ శని ఒక్కరు ఉన్నారు. ఈ అర్ధాష్టమ శనేశ్వరుడు ఎంతసేపు కుటుంబ పరంగా, చదువు పరంగా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే ఇంట్లో ఉండనివ్వడు ఆయన, ఇంట్లో ఉండనివ్వరు. ఎంతసేపు బయటికి వెళ్ళిపోదాం, వేరే చోటకి వెళదాము, ఇంట్లో ప్రశాంతత ఉండదు, అసలు ఇంటికి వద్దామన్న థాట్ రానివ్వడు ఆయన. ఇలా ఇతరత్ర ఎక్కడైనా వేరే వేరే ప్రాంతాల్లో సంచరిస్తూ ఉండడం, లేదా ఉద్యోగపరంగా ఎక్కువ టైం ఆఫీసులోనే స్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా శని వల్ల వచ్చేటువంటి విషయాలు. సరే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గురుబలం వల్ల, అలాగే కుజకేతువుల యుతి వల్ల కొంత భూమిని నమ్ముకున్నటువంటి వాళ్ళు బాగుపడతారు. అంతేకాకుండా ఆకస్మికంగా వచ్చినటువంటి సమస్యలు, గత సంవత్సరంగా ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కోపం తగ్గుతుంది, ఇది ప్రధానమైన విషయం. పదిహేనవ తారీఖు లోపు ఉండేటువంటి పరిస్థితులు మానసిక ప్రశాంతతని కలగజేస్తాయి. పదిహేనవ తారీఖు దాటాక కొంత ఏమవుతుంది, సామంత జన విద్వేష దారాపీడా సుతామయం. అర్ధాష్టమ శని సప్తమ రవి ఉన్నప్పుడు, రెండు కేంద్రాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే ఇంట్లో ఉండేటువంటి చికాకులు కొన్ని ఎక్కువ అవుతాయి. ఇవి వదిలేసేంత చిన్నవి కాదు, పట్టించుకునేంత పెద్దవి కాన కాదన్నట్టుగా ఈ ఈ పరిస్థితులు ఉంటాయి. ఇదొకటి మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుంది, కుటుంబ పరిస్థితులు లేదా ఏదైనా చిన్నపాటి సమస్యలు, పోనీ అది ఎవరికైనా చెప్పుకుందామంటే చులకన అయిపోతామేమో, అని మీలో మీరు దాచుకోవాలి. పోనీ మీలో మీరు దాచుకుంటే దానివల్ల సతమతం అవుతూ ఉంటారు. ఇతరులు అడుగుతూ ఉంటారు, ఏమైనా సమస్య ఉందా, ఏమైనా, అది చెప్పుకోవడానికి మనస్కరించరు. ఇలా కొన్ని మానసిక సమస్యలు ఎక్కువ ఇబ్బంది పెడతాయి. ఇక వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయాలు బాగున్నాయి. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఈ నెల చాలా గొప్ప మాసం. ఆర్థికంగా బలోపేతం అవడానికి గొప్ప అవకాశాలు వస్తాయి. అలాగే చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ మాసం చాలా బాగున్నది. మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలు కూడా కనబడుతూ ఉన్నాయి ఈ గ్రహస్థితి వల్ల. కాబట్టి ధనురాశి వారికి ఏంటి అంటే గత నెలతో పోల్చుకుంటే అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయింది. తద్వారా ప్రతికూలించే గ్రహాల యొక్క సంఖ్య తగ్గింది కాబట్టి గత నెలతో పోల్చుకుంటే ఈ నెల చాలా బాగుంటుంది. మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రం, కృత్తికా నక్షత్రం, మహాశివరాత్రి ఈ మూడు రోజుల్లోనూ ఖచ్చితంగా పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ప్రతి సోమవారం లేదా శనివారం నాడు ప్రదోష కాలంలో శివాలయంలో నంది దగ్గర దీపం పెట్టండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. అలాగే ఏదైనా ముఖ్యమైనటువంటి మోటివేషన్ ఒకటి పెట్టుకుంటారు. అంటే గతంలో లేనటువంటిది ఇప్పుడు ఉండేటువంటి జీవన సరళి ఏంటి అంటే ఓ మోటివేషను, పలానా వాడికన్నా మనం బాగున్నాం కదా, లేదా పలానా వాళ్ళు ఇలా చేశారు, మనం ఇంకా ఇలా చేస్తే బాగుంటుందేమో అనేటువంటి విధానంగా కొంత మోటివేషన్ కూడా తీసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. పాజిటివిటీ ఒకటి వస్తుంది. మరీ ముఖ్యంగా మనకున్నవే కష్టాలు, మనకున్నవే బాధలు అనుకునేటువంటి సందర్భంలో వాళ్ళతో పోల్చుకుంటే మనం బాగానే ఉన్నామనేటువంటి రీతిలో గ్రహస్థితి కొంత రియలైజేషన్ కూడా ఇస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు ఏమీ లేవు. అయితే బాగున్న ఈ పరిస్థితులు ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. ధనురాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా అష్టమ కుజుని దోషాన్ని, అర్ధాష్టమ శని దోషాన్ని తొలగింపజేసుకోవడానికై ప్రతి శనివారం నాడు శివునికి రుద్రాభిషేకం, ప్రత్యేకించి మన్యు సూక్తంతో అభిషేకం జరిపించుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము ఎరుపు.